అమ్మా.
ఏంటిది? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అన్నం వండుతున్నా. ఇగో ఇదైతే బంక బియ్యం, ఎసరు ఎక్కువ పెట్టిన ఎమ్మటే మెత్తగా అయింది.
ఆరబెట్టుడేనా?
అన్నం కదా. ఖచ్చితంగా మెత్తగా అయింది ఈరోజు.
ఎందుకు చేసినావు మరి అట్లా?
బంక బియ్యం రా, ఎంత ఎసరు ఎక్కువ పెట్టినా కానీ మెత్తగా. ఇంకా ఎసరు పెట్టి వండితే ఎట్లుండు అంటే ఉడకబెట్టడం వరకే, ఇంకా వంపినా నేను తినకూడదు తినం మనం. పలక రివర్స్ పెట్టినావు మనం.
ఏంటి అయి?
ఏం రాస్తున్నా?
ఏంటి రై చెప్పు.
A B C D. నువ్వు రాసేది ఏంటిది? ABCD రాయి. గిట్ల రాయాలి, ఏ గిట్ల రాయాలి. నేను రాపిస్తుంది, ఈ చేతితోటి రాపిస్తుంది. ఇక మంచిగా పట్టుకో, బల్బు మంచిగా పట్టుకో. ఇగో గిటు చూడు, గిటు చూడు. ఏ
ఓ బల్బు విరిగిపోయా.
పట్టుకో. ఇగో ఇట్లా ఒక గీత, ఇట్లా ఒక గీత. ఏ ఇది. ఇగో ఒక గీత గీసి ఇట్లా బి.
రాయమన్నావని?
నువ్వు రాయి.
నువ్వు రాయి. ఒక గీత గీ.
మళ్ళా
ఆటో గీత గీ. ఏ ఎటో వైపు పోలే గుంజుతూనే మామూలు అయితే.
అట్లా కాదు, ఒకటి రెండు రాయి.
ఒకటి రాస్తుందా?
రాసింది ఒకటి.
బి రాయవేను కానీ ఇగో ఏ ఇట్లా బల్పం గట్టిగా పట్టుకో. ఇగో ఇట్లా బి. ఈడ చూపిస్తే అటు చూస్తుంది.
అదే రాయి మరి.
మామూలు అయితే ABCD నేర్చుకుంటుంది. ఈరోజే స్టార్టా?
చిన్నమ్ములు.
చిన్నమ్మలు పోయింది.
10-15 రోజుల నుంచి నేర్చుకుంటుంది కానీ వస్తలేవు. అంగన్వాడీ లిస్ట్ పెట్టి రావాలి అమ్ముల్ని.
పోతావా అమ్ములు అంగన్వాడికి?
వద్దా?
చెప్తుంది కానీ రాయడం వస్తలే.
బప్పాలు నేను కొనిస్తా.
పోతావా కొనిస్తే?
బప్పాలు. ఆ?
మళ్ళీ ఒకటి రాయి.
రాయి, ఇక్కడ రాయి.
ఇక్కడ అక్కడ లైన్స్ ఉన్నాయి, రాయి.
ఒకటి రెండు రాయమని ఇక్కడ.
ఒకటి రెండు రాయి, నేను రాసిస్తాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
ఆ లైన్ వచ్చింది.
అది ఉత్తిదే.
10.
ఇప్పుడు ఏమన్నా రాయమని.
ఇక్కడ నుంచి అమ్మలు రాస్తుంది.
రాయ్.
రాయమ్ములు. 1 1.
దా.
గీడ రాయి, గీ డబ్బాలు రాయి. 1. గీత గుంజే, గిట్ల గుంజుతే అయిపోయా ఒక గీత. మళ్ళా రాయి, ఆ గుంజు, గీత గుంజు. బా శబాష్.
ఏదో సాధి. ఇగో తోటలకైతే వచ్చినాం. రాగానే బర్రెల కాడికే వచ్చినాం. ఏం తింటున్నావు? ఏడ కొనుక్కున్నావు? ఐస్ క్రీమ్ అయితే తినుకుంటా మంచిగా బర్రెలు ఇప్పుతుండు. ఎండకు చల్లగా ఐస్ క్రీమ్ తింటుండు. ఇగో నేను కూడా ఒక ఐస్ క్రీమ్ రోడ్డు మీద వస్తుంటే బండి పోతుంటే కొనుక్కున్నాం అనమాట. ఇప్పుడైతే నీళ్ళు ఆపి నీడకు కట్టేయాలి. ఇవి అయితే ఇప్పిండు పోతూనే ఉన్నాయి ఇక నీళ్ళ కోసం ఇవి బర్రెలు. అయిపోలే. ఇగో బర్రెలు అయితే ఇక నీళ్ళ కాడికి అయితే వచ్చినాయి. మోటార్ వేసి వచ్చినాం అనమాట. ఇక గేట్ వాళ్ళు తిప్పితే నీళ్ళు వస్తాయి. స్నానం చేస్తాయి ఈ బర్రెలు ఇప్పుడు. ఇక మంచిగా స్నానం చేపి బర్రెలకి చల్లగా ఉంటుంది. ఇగో అక్కడైతే మొత్తం తగలబెడుతుర్రు.
ఏడా? అదే మొత్తం అక్కడ పొలం మొత్తం తగలబెట్టిర్రు. ఇక మా బర్రెలు రేపటి నుంచి తోటలోనే అనుకుంటా. తోటలోనే కట్టేస్తావా? కడుగు బర్రెలని.
వెంబడే కడిగితే నీళ్ళు తాగవు, చల్లగా బాగా.
చల్లగా స్నానం చేస్తున్నాయి ఇక మా బర్రెలు. మంచిగా అనిపిస్తుంది అనుకుంటా వీటికి. ఇంకా అయిపోలేదు ఐస్ క్రీము?
నేను చూపిస్తే.
నాది అయిపోయింది, కొంచెం ఉంది. నేనైతే ఎండకు మా బర్రెలేమో మంచిగా స్నానం చేస్తున్నాయి చల్లగా, నేనైతే ఐస్ క్రీమ్ తింటున్నా.
కోతులు ఏమన్నా కూర్చున్నాయి.
మా చిన్నమ్ములు మా పెద్దమ్ములు ఎట్ట కూర్చున్నారు. ఏమ్రా
అమ్మా.
ఏంటిది?
ఎవరు?
నేను కాదు.
ఎందాక చిన్నవై కూర్చుంటు చెట్ల కింద మంచి చల్లగా.
చల్లగా చెట్టు కింద కూర్చున్నాం.
ఆ,
ఎండ బాగా కొడుతుంది.
ఆ.
ఇవాళ తొందరగా వచ్చినాం కదా, మధ్యాహ్నం ఎండ కొట్టే టైంలో ఒక గంట సేపు 2 గంటలు రెస్ట్ తీసుకోవాలని తొందరగా వచ్చినాం.
నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తలే, అమ్ములు ఏడుస్తుందని ఎత్తుకొని వస్తున్నా.
అయితే మెయిన్ ఏంటంటే కరెంట్ పోయింది.
కరెంట్ లేదు.
ఉమ్,
కరెంట్ ఉంటే తోటకు నీళ్ళు కట్టేటోళ్ళం, కానీ కరెంట్ లేదు.
ఉమ్.
బావి కాడ ఇప్పుడు అరగంట కూర్చొని వచ్చిన, కరెంట్ లేదు. ఏం చేస్తాం మరి? ఇక మళ్ళీ గంట తర్వాత పోయి పెట్టొస్తా. ఎందుకు గుంజుతున్నావు అవును? అట్లా వచ్చిందా నాది? కొద్దిసేపు చల్లగా కూర్చున్నాం. మొన్నటిదాకా అయితే ఎండ మస్తు అంటే చెట్టు కింద కూర్చుంటే కూడా ఎండ కొట్టేది.
ఈ లేవు అప్పుడు ఆకులు.
మొత్తం చిగురించి మంచిగా ఆకులతోటి చల్లగా ఉంది. యాప చెట్టు కింద.
దెయ్యాలు కూర్చున్నట్టు కూర్చురేంది ఇద్దరు?
ఇంతసేపు అయితే ఛాలెంజ్ చేసినాం. ఛాలెంజ్
ఆ.
ఛాలెంజ్ అనుకో ఒకసారి, ఒక మీద ప్రాంక్ అనుకో.
అది చేసినాం. అది చేసిన తర్వాత మా నెత్తిలలో మొత్తం ఇక చెప్పలేం. వీడియో అయితే చూడుర్రి. వీడియో అయితే రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్లో వస్తుంది చూడండి. నేను, శ్రీజ, ఇంకా ఇద్దరు అనమాట, నలుగురం కలిసి చేసిన ఛాలెంజ్. అది ఎట్లున్నదంటే అసలు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. తల్ల వస్తుంది నాకు.
నేనైతే మళ్ళీ స్నానం కూడా ఇంకా చేయలే, నేను చేసినప్పుడే.
నెత్తి ఎట్లా ఇగో ఇంకా నేను చేయలే. చేద్దామని పోతే కరెంట్ లేదు, నీళ్ళు లేవు.
ఇంటి వెనకనేనా?
ఇంటి వెనకనే.
నల్లగురు రాలేదు.
నల్లు వచ్చింది అనుకుంటా, అందుకే ఈడ అట్లా అయింది.
మీరేం చేస్తారు అమ్ములు? కోతి పిల్లలు కూర్చున్నట్టు కూర్చున్నారు ఎందుకు?
ఇవి నిద్ర ఇప్పుడే లేచింది.
ఆమె వండుకుంటే పీకి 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 లేపింది.
ఈమె నిద్రపోతే ఈమె లేపింది.
ఇప్పుడేమో కూర్చుంది మంచిగా.
నిమ్మలంగా కూర్చుంది.
ఈమె నిద్రపోదాం అనిపిస్తుంది.
చెప్పు ఏంది సంగతి, ఏమనుకుంటున్నావు?
నిన్ను వీకేస్తుంది ఇప్పుడు నువ్వేమన్నా.
సిజా సిజా అంటుంది.
నాకైతే తలనొప్పి లేస్తుంది బాగా. నా మీద బాగా కొట్టిర్రు.
ఏంటిది కొట్టింది?
రసం.
పుచ్చకాయ.
ఏగో ఏం కొట్టిర్రు అనేది వీడియో వస్తుంది చూడండి.
అజయ్ ఏం చేస్తుండు?
అజయ గేమ్స్ ఆడుతుంది
బండి మీద.
పండుకోండి. నిద్ర కూడా వస్తుంది అందులో.
నిద్ర కూడా వస్తుంది నీకు.
పెరుగుతో అన్నం తిన్నాం, నాకు కూడా నిద్ర వస్తుంది.
అవును, పెరుగుతోటి తింటే నిద్ర వస్తుంది.
కడుపు నిండా అన్నం తిన్నాం, పుచ్చకాయ.
ఛాలెంజ్ ఛాలెంజ్
పోయి గడ్డి తీద్దాం పారిగా.
గడ్డి చెక్కు శ్రీజ.
ఇప్పుడు దేనివల్ల కాదు, నా వల్ల.
ఓ
గడ్డి చెక్కుదాం పారి.
తమ్లైన్ ఫోటో ఇది తెలుసా?
ఏంది మరి? ఏందిరా, ఏంది ఏందిరా?